నమస్తే అండి. మొన్న ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించి రీవెరిఫికేషన్ కోసం అని ఆయన అభ్యర్థన చేసుకోవటం, అలాగే రీవెరిఫికేషన్ 19వ తారీఖున చేస్తామని ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి అధికారులు రావడము, ఒక ఈ డమ్మీ ఈవీఎం తీసుకొని రావడం, దానిలో మాక్ పోలింగ్ చేస్తామని చెప్పడం, ఇవన్నీ జరిగాయి. అయితే జరిగితే ఇట్లాంటి మాక్ పోలింగ్ మాకు అవసరం లేదు, మేము అనుకున్నదేంటి, ఆ ఈవీఎంలో ఆ వీవీప్యాట్లకు సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ చేయాలని మేము అనుకున్నాము, మీరు ఇలా చేస్తే మాకు వద్దని చెప్పేసి వాళ్ళు బాయ్కాట్ చేయడం, దాని మరలా వెళ్ళిపోవడం, అలాగే హైకోర్టుకి, ఏపీ హైకోర్టుకి రిపోర్ట్ చేసుకోవటం, ఆ ఏపీ హైకోర్టులో మొన్న దానిపైన వాదనలు జరిగాయి, మరలా వాయిదా వేయటం జరిగింది. తర్వాత ఏమవుతుందో తెలియాలి. అయితే ఇప్పుడు తాజాగా విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి ఒక విచిత్రమైనటువంటిది ఒక కామెడీ లాగా ఉంటుంది. అయితే అక్కడ విజయనగరం జిల్లాకు సంబంధించి ఎంపీగా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అలాగే గజపతి నగరంకి సంబంధించి బొబ్బిలికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కొన్ని మా నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని చోట్ల పోలింగ్ బూత్లలో అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయాలని వాళ్ళు అభ్యర్థన చేయడం జరిగింది. దాని ప్రకారంగా అవి నివృత్తి చేయడానికి కలెక్టర్ గారు ఏమొచ్చి వాళ్ళని కూడా రమ్మని ఈరోజు నెల్లిమర్లలో ఉన్నటువంటి ఈ ఈవీఎంలు భద్రపరిచినటువంటి గోడౌన్ దగ్గరికి వాళ్ళు వచ్చారు. మొత్తం అందరూ కలిసి వెళ్ళడం జరిగింది, టీం అంతా కలిసి వెళ్తే అక్కడ తీరామాసు వెళ్ళి చూసేసరికి అక్కడ తాళాలు లేవు, గోడౌన్కి సంబంధించి తాళాలు. ఇది ఒక కామెడీలాగా అయిపోయింది. తాళాలు లేకపోవడం ఏంటి, తాళాలు మరి ఎక్కడికి వెళ్ళినట్టు, తాళాలు ఏమైనట్టు, మరి అంత అజాగ్రత్తగా ఉంటారా? తాళాలు లేకపోవడం అన్నది అది చూస్తే ఒక విచిత్రంగానే ఉంటుంది, ఒక నవ్వులాటలాగా ఉంటుంది. అయితే ఈ విధంగా కలెక్టర్ గారు 2 గంటలు నిలబడ్డారు, అక్కడ వెయిట్ చేశారు, తాళాలు లేవు. అయితే తాళాలు లేవు, మేము ఇక్కడ ఉండి ఏం చేస్తామనుకుని ఈ అభ్యర్థులు వీళ్ళంతమంది మరి తిరిగి రావటం జరిగింది. అలాగే వచ్చిన తర్వాత మరలా కలెక్టర్ గారు ఆ తలుపులు కూడా తీసేద్దారా అనేసి అని అనుకుంటే, లేదు స్పేర్ ఉంటుంది అది తీసుకుని వస్తామని చెప్పి ఆ స్పేర్ తీసుకుని వచ్చారు. ఈ లోపు వీళ్ళని మరలా తిరిగి వెనక్కి రమ్మని చెప్పారు అభ్యర్థుల్ని. మరలా వెళ్ళారు. ఆ తాళా అది స్పేర్తో తీసిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఏం చూసారో ఏమో లేదో తెలియదు కానీ, అయితే తాళాలు పోవటం అన్నది, తాళాలు లేకపోవటం అన్నది ఒక విచిత్రమైనటువంటి విషయమే. ఇది ఒక నవ్వులాగా ఉన్నా కానీ ఒక సీరియస్ అయినటువంటి విషయమే, సీరియస్ మ్యాటరే అని చెప్పుకోవచ్చు. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు. నమస్తే.